BSc food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
నలుగురా? 400.
అంటే ఒక్కోళ్ళకి 400?
ఏయ్ త్వరగా చెప్పండి.
అంటే నలుగురికి కలిపి 400?
ముందు ఎవరో ఒకరు రండి.
సరే వెళ్దాం.
కిట్టు నువ్వు కూడా రావచ్చు కదరా.
నీ అబ్బా, సైకిల్ అనుకున్నావా డబల్స్ తొక్కడానికి? వెళ్ళు.
తొందర రారా.
ఏయ్ రా, జల్దీ రా. తలపై.
కృష్ణ నువ్వే కాపాడు.
ఇక్కడ కూర్చో. అలా కూర్చో.
ఏంట్రా బాబు ఎంత టెన్షన్ ఉంది. ఏంటో కొద్దిగా మంచినీళ్ళు ఇప్పిస్తారా?
ఏం చేసినావు నీళ్ళు కావాలంటున్నావు? గా చెమటలు చూడు. త్వరగా బట్టలిప్పు.
What is your name? అంటే అదే మీ మీ పేరేమిటి అని అడిగాను.
ఏయ్ నా పేరు నీకు ఎందుకయ్యా? ముందు పని చూడు. ఏయ్ చెయ్యి.
ఏ
పైన చెయ్యేస్తే 50 రూపాయలు ఎక్స్ట్రా.
ఓ మర్చిపోయా.
పగలగడయ్యాడు. ఏయ్ మాలేజీ నీకు వచ్చినావా? ముందు పని చూడు. చేది ఎక్కనండి గొలుసు కొట్టేద్దామనా? చాలా మందిని చూసిన నీలాంటి వాళ్ళను.
ఎందుకంత కోపం? కొంచెం కోఆపరేట్ చేయొచ్చుగా. మూడంతా పాడు చేస్తున్నావు.
మూడేంటి మూడు? నీ పిల్లలా కనిపిస్తున్నానా? పో బయటికి పో. ఎక్కడ అలాగడ దొరికిండో.
ఏమండి కొంచెం ఆగండి మిమ్మల్ని.
ఏం దోస్తురా మీ దోస్తు, ఏం తెలిసి చావదు.
కరెక్ట్ నీ చెప్పలే. కిట్టు, ఈ అమ్మాయి చాలా కంతిరిదిరా.
ఏమైందిరా?
డబ్బులు తీసుకొని ఇంకా పో అంటుంది. స్టైలు ఊపుకుంటుంది.
ఏంటి మన లక్కీ ఇలా కలిసి వచ్చేస్తుంది కదా. చచ్చా, అందరు సిన్సియర్గా చదువుకుంటున్నారు, నేను కూడా చదువుకోవాలి.
చూడరా చూడు.
అటుపక్క చూడు.
నా ప్రేమ.
అబ్బా, ఏం ఫిగర్ రా.
తంబకు ఎక్కువ రాశి తక్కువరా బాబు.
మొన్న బిఎఫ్ లో చూసిన ఫిగర్ లా ఉంది కదరా.
అయ్యో, ఇటే చూస్తుంది, ఏదో ఒకటి మాట్లాడరా బాబు.
India is my country, all Indians are my brothers and sisters.
ప్రేమించుకుందాం రా, బావగారు బాగున్నారా, ప్రేమంటే ఇదే రా.
కంటే కూతుర్ని కన్ను లేకుంటే పక్కింటి నాన్నతో లేచిపోయేవి సిడిఎఫ్జి. అరే అరే, లోపలికి వెళ్ళిపోతున్నా ఆంటీ.
దేవుడు అనేవాడు ఉంటే తప్పకుండా ఉంటదిరా.
దీన్ని కూడా దేవుడిదేనా?
వెళ్ళిపోతుందిరా, అది పోయింది, పోయాచి గాన్ గాయబ్.
మళ్ళీ బయటకు వస్తే బాగుంటుందిరా.
వచ్చిందిరా. నాకు ఒక మంచి ఐడియా వచ్చిందిరా. బ్లూ ఫిలిం లైవ్ గా చూస్తే
ఏంట్రా నువ్వు అనేది?
ఏముంది, రాత్రి బాల్కనీ జంప్ చేసావనుకో, సీన్లే సీన్లు.
వెరీ ఎక్సైటింగ్. మనకి నేత్రానందం, అంకుల్ కి రాత్రానందం.
ఏ టైంలో స్నానం ఏంట్రా బాబు?
నైట్ డిన్నర్ ఉంటుంది కదా, అందుకే ఇప్పటి నుంచే రెడీ అయిపోతుందేమోరా.
She fantastic రా.
డే టైంలో మిడ్ నైట్ మసాలా.
సెల్వే, గోల్డ్ కొరటం అయిపోయిందా?
దేనికిరా?
ఆ మాయ కూడా కొడతావని.
రే ఆపంటారా మీ గోల?
ఇంకా ఎక్కడ కూర్చున్నారంటే లోపలికి వెళ్ళరా వీళ్ళు?
అంకుల్ కి స్టార్టింగ్ ట్రబుల్ ఏమో.
ఆంటీ స్టార్ట్ అయిందిరా.
లేదురా, అంకుల్ కూడా స్టార్ట్ అయ్యాడు.
అయితే మనం కూడా వెళ్దామా?
ఏంట్రా తొందర తలుపులేసుకుని?
కుదరదురా బాబు, న్యూస్ రీల్ చూడాలి, పదండ్రా.
తొందర పాడగాను.
ఏంట్రా బాబు ఎంత ఎత్తులో కట్టుకున్నాడు? తీసరా. నేను ఎక్కుతారా, నేను ఎక్కుతారా, అరే నేను ఎక్కుతారా. ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు, పిలువే.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటూ నిద్రపోతే మన బతికేం కావాలరా? పోతుంది పోతుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
ఇది బిఎఫ్ఏ కాదురా, WWF live రా.
పైకి
బాబు.
దరిద్ర పేచి
తిరగల
ఎవరు దొంగ వెధవలారా, చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పారేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూద్దారా.
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
ఈ క్యాసెట్ పెళ్లి క్యాసెట్టా లేకపోతే పెళ్లి తర్వాత ఎఫెక్ట్స్ క్యాసెట్టా?
చిల్లిప అంకుల్.
నా దగ్గర దాపరికం ఎందుకు? పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు కదా. Carry on. ఇదిగో థీరీ మాత్రమే, ప్రాక్టికల్స్ వద్దు. వస్తే తలుపులు వేసుకోవే, చిత్తకార్తె కుక్కలు లోపలికి చొరబడతాయి. యావయ్యా కుర్రాళ్ళు
సగమే చూసాం అంకుల్.
ఏంటి?
Cassette uncle, cassette.
నువ్వు లోపలికి వెళ్ళవే. జస్ట్ చూసి ఆనందించండి, అప్పుడే అనుభవాలు వద్దు. పదవే.
ఈడోడ్రా బాబు, కొండలో దాడొచ్చింది.
అంకుల్ చెప్పింది కరెక్టేరా, చూసి ఎంజాయ్ చేయాలి.
బాబే పెద్ద చదువుతున్నాడు.
మెంటల్ గాడ్రా. లాస్ట్ టైం రోగం వస్తే 100 రూపాయలు తీసుకుని ఇంజక్షన్ ఇచ్చిండు, మళ్ళీ వచ్చింది. ఈ పొరగాలేదురా, నలుగురు వచ్చారు, నలుగురు కనుక్కుందా?
బాలు సిగ్గేసింది, పోదారా.
నీ అబ్బా, ఎల్లి రోగం తెచ్చుకున్నప్పుడు ఏమైందో ఈ సిగ్గు. ఎదవా, నోరు మూసుకొని కూర్చో, లేకపోయిందంటే ఊరు మొత్తం తెలిసిద్ది.
నీ ఇంజన్ కూడా ట్రబుల్ ఇచ్చిందా?
నాకు కాదు, వీడు.
నీ అబ్బా మొత్తం ఊరంతా చెప్పేట్టున్నారా?
పెద్ద నీ పెళ్ళని.
Hi, I am doctor V Hall, I mean doctor Var Hall, specialist in sex. I mean sex specialist. Wow, different walk. కూర్చో కూర్చో కూర్చో. కూర్చోటానికి కూడా వీల్లేనంతగా ఎఫెక్ట్ అయిందా?
అవును సార్.
నేను అందుకే ఎప్పుడూ చెబుతుంటాను, క్యాండిడేట్ చీప్ అనుకో మెడిసిన్స్ ఎక్స్పెన్సివ్, క్యాండిడేట్ ఎక్స్పెన్సివ్ అనుకో మెడిసిన్స్ చీప్. నీ ప్రాబ్లం ఏంటి?
మంట సార్.
మంట ఎక్కడా?
యూరిన్ చేసేటప్పుడు.
ఓ అంతేనా? దురదలేమి లేవా?
లేదు, ఉత్తి మంటే.
ఓ లోపలికి పద, టెస్ట్ చేయాలి.
అబ్బా అబ్బా.
రా, వచ్చి ప్యాంటు విప్పి బెడ్ మీద పడుకో. ఏంటి సిగ్గేస్తుందా? నేను ఎప్పుడూ అదే చెబుతుంటాను, క్యాండిడేట్ దగ్గర సిగ్గుపడలేదనుకో డాక్టర్ దగ్గర సిగ్గుపడాల్సి వస్తుంది. ఎస్, అదే క్యాండిడేట్ దగ్గర సిగ్గుపడ్డావనుకో డాక్టర్ దగ్గర సిగ్గుపడక్కర్లేదు.
అయ్యో,
విప్పు.
ఇంకా జనంలో వెళ్ళకూడదురా, బుద్ధి వచ్చింది చాచా.
ఏ ఏరియాకి వెళ్ళావు నాయనా?
వ్యాన్ లో ప్రేమ్ నగర్ నుంచి గాంధీనగర్ వరకు వెళ్ళాను, కానీ లోపల ఏం జరిగిందో దయచేసి అడగొద్దు డాక్టర్.
అడగక్కర్లా, కనిపిస్తోంది. అందుకే నేను ఎప్పుడు చెబుతుంటాను, ఫస్ట్ లో మొబైల్ ఫోన్స్ కనిపెడతారు, తర్వాత మొబైల్ సెక్స్ కనిపెడతారు అని. అందుకే నేను ఎప్పుడు చెబుతుంటాను, అప్పుడు సుఖపడ్డావు కదా, ఇప్పుడు కష్టపడాలి. ఇప్పుడు కష్టపడ్డావు అనుకో తర్వాత సుఖపడతావు. నోరేంటి అంత తెరిచావు? అప్పుడేమో హే, ఇప్పుడేమో మొదలష్టపడారా మొదలష్టపడారా. నేనే కకృతిగాను అనుకుంటే నాకంటే కకృతిగాళ్ళు. ఓకే లే, నీ పేరేంటి నాయనా?
సిల్వెస్టర్.
సిల్విస్టర్. పేరు బాగుంది, పని బాల. నేను అందుకే ఎప్పుడూ చెబుతుంటాను, వెళ్ళకూడని చోటుకు వెళ్ళావనుకో చెప్పకూడని చోట్ల జబ్బులు వస్తాయి. తగ్గితే మళ్ళీ వెళతావా?
ఈ పరిస్థితుల్లో ఎలాగెళ్ళగలను డాక్టర్?
ఆహా, అంటే వెళదామనే. ఈసారి వెళితే ట్రీట్మెంట్ ఇచ్చేందుకు అక్కడ ఏమీ ఉండదు. మళ్ళీ వెళ్ళావనుకో అప్పుడు డాక్టర్ దగ్గర కన్నా ఎల్ఐసి ఏజెంట్ని కలవడం బెటర్.